Hi friends, good morning. అందరూ టీలు టిఫిన్లు అన్నీ తాగారా? నేనైతే ఇంత ఉప్మా చేసుకున్నాను. వాళ్ళంతా కుబూస్ తిన్నారు. అయితే నాకు కుబూస్ తినబుద్ధి కాలేదు, అందుకే టిఫిన్ అడిగిన మా ఇంట్లో డ్రైవర్ని. అక్క నేను ఇంటికి వచ్చేసినాను అక్క అన్నాడు. అందుకోసం నేను ఒకే ఒక రెండు చారళ్ళు వేసుకొని నాకు వరకు కొద్దిగా చేసుకున్నాను. అది కూడా తినబుద్ధి కాలేదు, ఎందుకంటే మనసులో బాధ. నేనైతే మేడాన్ని 2 నెలలు అడిగాను సెలవు. అయితే ఇంటికాడ చాలా పనులు ఉన్నాయి. ఇంకా రేషన్ కార్డు, ఆధార్ కార్డు చేయించుకోవాలి, ఇల్లు రిజిస్ట్రేషను, తర్వాత వచ్చి వేరే వాళ్ళు డబ్బులు ఇవ్వాలి, వాళ్ళ ఇంటికాడికి వెళ్ళాలి. ఇంకా నాలుగైదు పనులు కంపల్సరీ అంటే నేను చేసేటివి ఉన్నాయి. ఎందుకంటే అవన్నిటికి కూడా ముఖ్యంగా నేను అవసరం. అందుకే నేను 2 నెలలు అని చెప్తే మేడం కూడా ఓకే అని చెప్పింది. పాపం మేడంది ఏం తప్పు లేదు, నాదే తప్పు. ఎందుకంటే డబ్బుల వల్ల ఇలా ఒక నెల నేను అవాయిడ్ చేసి ఓన్లీ 1 మంత్ సెలవుకు మాత్రం పోతున్నా మేడానికి చెప్పాను. ఒకవేళ టికెట్ తీయేసిందేమో అని చెప్పని అనుకున్నాను, టికెట్ తీయలేదు. ఇంకా ఒక 10 డేస్ ఆగి తీస్తాలే బాను అని చెప్పింది మేడం. అందుకు చెప్పాను, మామ ఇట్లా నాకు ఇంట్లో ఇబ్బందిగా ఉంది, నాకు 2 నెలలు వద్దు, ఒక 1 మంత్ 10 డేస్ అయితే సరిపోతుంది అన్న. సరే బాను ఓకే అయితే మరి నువ్వు 10 రోజులు ఆగి చెప్పు, నేను చెక్ చేస్తాను అన్నట్టుగా చెప్పింది. సో మా మేడానికి వన్స్ మోర్ thank you. ఎందుకంటే నా బాధని, నా ఫీలింగ్ని మేడం అర్థం చేసుకుంది కాబట్టి. మళ్ళీ పోతే మీ అందరికి కూడా నిజంగా అంటే నేను thanks చెప్పుకోవాలి. దానికి కారణం ఏమంటే నాకు మనసులో పెద్ద భారం దించిపెట్టినట్టుండదు. బాగా అంటే టెన్షన్ అయిపోయాను నేను. ఇప్పుడు మనం మాటి మాటికి కువైట్ వాళ్ళ దగ్గర పోయి అది ఇది అని చెప్పి అడగలేం కదా. ఒకసారి చెప్పేస్తే ఖలాస్ అక్కడికి. నేను మళ్ళీ మళ్ళీ ఊరికి అట్లా పోయి విసిగిచ్చను. కానీ నాకు ఎందుకో ఉన్నట్టుండి సడన్గా అనిపించింది. నేను మేడానికి మెసేజ్ పెట్టాను, అది వెంటనే నాకు పాపం కాల్ చేసింది. ఏం బాను అనింది. ఇలా ఇంట్లో ప్రాబ్లం ఉంది మామ, నేను ఇట్లా పోను, నెక్స్ట్ మంత్ వెళ్తాను, నాకు 1 డే, 1 వీక్ 10 డేస్ అట్లా 1 మంత్ అయితే సరిపోతుంది అని చెప్పి అన్నట్టుగా చెప్పాను. సరే అయితే ఓకే అనింది. ఆ ప్రాబ్లం అయితే అక్కడికి సాల్వ్ అయిపోయింది. నిజంగా దానికోసం అయితే ఎక్కువ టెన్షన్ పడ్డాను. ముఖ్యంగా అంటే గోల్డ్ తీసుకునేదానికి కూడా డబ్బులు ఎక్కడ కుదరలేదు. ఇప్పుడు నా దగ్గర ఉండేది ఒక 2 సవరాలకైతే సరిపోతుంది. ఇంకా చాక్లెట్లు అవన్నీ కూడా తెచ్చుకోలేదు. ఎందుకంటే నాకు ఇక్కడ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అంటూ ఎవరు లేరు కాబట్టి నేను ఎవరి దగ్గర పోయి నాకు కష్టం ఇట్లా ఒక 100 200 ఇయ్యి అని చెప్పని అడగలేను. లేదు మా మేడం వాళ్ళని మా సార్ని ఒకవేళ 1 మంత్ సాలరీ అడ్వాన్స్ ఇమ్మని చెప్పి అడుగుతా ఉన్నా, ఇక్కడ ఉండి నేను అడిగితే అది వేరే విషయం. నేను ఇండియాకి పోతాను, ఏమో ఒకవేళ నేను తిరిగి రావచ్చు రాకపోవచ్చు, ఒకవేళ నాకేదన్నా యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోవచ్చు. ఎందుకంటే చాలామంది నిజంగా అంటే నేను చాలా ఏడ్చున్నాను ఈ వీడియోలో, ముఖ్యంగా దానికోసం చెప్తున్నా. ఎందుకంటే చాలామంది కూడా ఎన్నో ఆశలు పెట్టుకొని మనం ఇండియాకి వెళ్తాము, కానీ అక్కడికి పోయిన తర్వాత కొంతమందికి హెల్త్ బాగాలేకుండా, కొంతమందికి కాళ్ళు చేతులు ఎక్కడైనా దెబ్బలు తగిలి, కొంతమంది యాక్సిడెంట్ అయ్యి, ఒక లాస్ట్ వీక్ అనుకుంటా నేను ఒక వీడియోలో చూశాను, బైక్ యాక్సిడెంట్లో స్పాట్లోనే చనిపోయాడు ఆయన. అట్లా ఏమో మీరు నా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, మీ అందరి బ్లెస్సింగ్ నాకు ఎప్పుడు ఉండాలి. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ వీడియోలు పెట్టి మిమ్మల్ని అందరినీ హింసించాలి కాబట్టి. ఓకేనా? అందరూ టిఫిన్ చేసినారా లేదా? టిఫిన్ చేయకుండా ఉంటే తినండి. మనం ఇక్కడ కష్టపడుకునే దానికి వచ్చినాము. మన శరీరంలో అన్ని పార్ట్లు బాగుంటేనే మనం ఇక్కడ ఆరోగ్యంగా పనిచేయగలుగుతాము. నాకైతే మాత్రం అల్హమ్దుల్లా మా మేడం బాబా నాకు అన్ని విషయాల్లో కూడా నాకు సపోర్ట్ చేస్తారు. సో నాకైతే మాత్రం ఏ ప్రాబ్లం లేదు. So happy. అందుకోసం గాడ్కి నేను thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా నన్ను చూసుకుంటారు కాబట్టి అన్ని విషయాలు నాతో కూడా పనిచేసే వాళ్ళు కూడా నాకు ఎక్కువ సపోర్టింగ్గా ఉంటారు. ముఖ్యంగా అంటే మా మేడం నాకు అన్ని విషయాల్లో కూడా నన్ను బాగా చూసుకుంటుంది. ఎప్పుడు కూడా నన్ను ఒక ఇంట్లో పని మనిషిలాగా కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నన్ను బాగా చూసుకునే దాన్ని బట్టి నేను ఈ ఇంట్లో 19 ఇయర్స్ నేను పని చేస్తున్నానంటే మా ఇంట్లో కోటి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు బాగా ఇంత పెద్ద ఎదిగిపోయినారు. నేనైతే నేను అంతగద్దే ఉంటాను వాళ్ళ ముందు. ముఖ్యంగా పెద్ద అబ్బాయి అంటే నన్ను బాగా చూసుకుంటాడు. సేమ్ సేమ్ నువ్వు నాకు అమ్మలాగా అంటాడు. నాకు మా ఫ్యామిలీ వాళ్ళు కూడా అప్పుడప్పుడు అడుగుతారు, నువ్వేం ఇండియాకి వస్తే 1 మంత్ ఉండి వెళ్ళిపోతావు, మళ్ళీ 4 ఇయర్స్ దాకా వాళ్ళ ఇంట్లోనే ఉంటావు, కువైట్ వాళ్ళు కావాలా మేం కావాలా అని చెప్పని అడిగాడు మా అబ్బాయి. అయితే నేను అన్నాను వాళ్ళు నన్ను బాగా చూసుకుంటారు. ఎందుకంటే నేను ఒకే మాట అన్నాను, ఎందుకంటే మనము ఎక్కడైతే మన పైన కొద్దిగా ప్రేమ చూపిస్తారో అక్కడే మనం ఎక్కువ వాళ్ళతో కలిసి ఉండగలుగుతాం. మనకి కువైట్ లైఫ్ ఎప్పుడు శాశ్వతం కాదు, కానీ మనం ఇక్కడ పని చేసిన కానీ కొంతమందికి నాకంటే ఇంకా దారుణంగా చాలా ఇబ్బంది పడే వాళ్ళు ఉండారు. ఆ విషయంలో అంటే నిజంగా గాడ్కి నేను thanks చెప్పుకోవాలి. మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఎప్పుడు ఉండాలి. ఎందుకంటే నాకు ఏదైనా కష్టమైనా సంతోషమైనా మీతోనే షేర్ చేసుకుంటున్నా కాబట్టి మా మేడం మా సారు నన్ను ఎంతో బాగా చూసుకుంటారు. అందుకే నేను ఇన్ని సంవత్సరాలు కూడా ఈ ఇంట్లో నా ఫ్యామిలీని నేను మర్చిపోయి నేను ఈ ఇంట్లో ఇన్ని సంవత్సరాలు ఉండగలుగుతున్నానంటే అప్పుడు ఒక్కసారి మీరు ఆలోచించండి, వీళ్ళు కువైట్ వాళ్ళు నన్ను అంత బాగా చూసుకున్నారు కాబట్టి నేను ఇక్కడ ఉండగలుగుతాను. ఏ విషయంలో కూడా నాకు ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే ఇంట్లో అన్నీ కూడా నేనే చూసుకుంటాను కాబట్టి. ముఖ్యంగా అంటే మా మేడం అంటే నన్నంటే ఎంతో బాగా చూసుకుంటుంది. నాకు ఎన్నోసార్లు నాకు హెల్త్ బాగా లేకుండా నేను పడక వేసింది అసలు లేయలేకపోయినాను. అలాంటప్పుడు మీరు చెప్తే నమ్మరు, నేను తింటా చెప్తున్నాను, అబద్ధం చెప్పుకోవడం లేదు మీతో. తన ఆఫీసుకు పోయి తిరిగి వచ్చే లంచ్ టైం అయితే తను లంచ్ కూడా చేయకుండా తనే నన్ను లిఫ్ట్లో తొడుక్కోబోయి హాస్పిటల్కి తన కారులోనే తీసుకుపోయి నాతో కూడా హాస్పిటల్లో 3 అవర్స్ నా పక్కలోనే కూర్చొని నాకు 2 సిలైన్ బాటిల్ ఎక్కేంత వరకు మెడిసిన్ తీసుకొని, కనీసం నేను వేసుకునే జాకెట్ కూడా నేను తీయలేకపోయినా మా మేడం తీసి నాకు బీపీ షుగర్ అన్నీ చెక్ చేసిన తర్వాత నా పక్కలోనే మా మేడం ఉండి మళ్ళీ తన కారులోనే అరవాణా పెట్టి తోసుకోపోయినప్పుడు వాడికి డబ్బులు ఇచ్చి తను నన్ను ఇంటికి తీసుకువచ్చింది. నేను నిజంగా అంటే నేను వేరే ఇంటికి పోకపోయేదానికి ముఖ్యమైన కారణం ఏమంటే మా మేడం. ఎప్పుడైనా పిల్లలు నా పైన కోపడితే కూడా మా మేడం వచ్చి వాళ్ళని తిడుతుంది. ఎందుకంటే మన ఇంట్లో పని చేస్తుంది, నువ్వు ఎందుకు అలా అరుస్తావు, స్లోగా చెప్పు, చేస్తుంది. అట్లా ప్రతి విషయంలో కూడా ఒక మనకి మదర్ లాగా తను నాకు ఫుల్గా సపోర్ట్ ఉంది కాబట్టి నా ఫ్యామిలీకి నేను ఎక్కువ, నా ఫ్యామిలీ కూడా నాకు అవసరమే, కానీ వాళ్ళు ఎక్కడో ఇండియాలో ఉండారు. కానీ ఈ ఇంట్లో నేను ఉన్నప్పుడు నాకు ప్రతి విషయంలో కూడా మా మేడం ఫుల్గా నాకు సపోర్ట్ చేస్తుంది. అందుకే నేను ఇన్ని సంవత్సరాలు కూడా నేను హ్యాపీగా ఇంట్లో పని చేసుకోగలను నేను. అందుకే మా యజమానుల్ని ఎప్పుడు నేను గౌరవిస్తాను. వాళ్ళు ఎప్పుడైనా కోపంలో ఒక మాట అంటే కూడా నేను కోపం చేసుకోను. దానికి కారణం ఏమంటే మన అమ్మ అంటే, మన అక్క అంటే, మన చెల్లి అంటే మనల్ని తిడతారు కదా, సేమ్ అట్లే అని వాళ్ళు నన్ను ఎట్లా చూసుకుంటారో నేను సేమ్ కూడా నా ఫ్యామిలీ లాగా అనుకుంటున్నాను. మీ అందరికి కూడా ఇలాంటి ఫ్యామిలీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Okay friends, bye. Once more అందరికీ కూడా thank you. నాకు ఎక్కువ మీరు సపోర్ట్ ఇస్తున్నారు. నాకు ఎవరు లేదనే ఫీలింగ్, ఇంతకు ముందుగా అంత బాగా ఏడ్చేదాన్ని, నాకు ఎవరు లేదని. నేను ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నానో అప్పటి నుంచి కూడా నాకు నిజంగా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను ఏ విషయం అయినా కానీ మీ అందరితో నేను షేర్ చేసుకుంటాను. మీరందరూ నాతో ఉన్నారని నాకు ఎక్కువ అంటే సంతోషంగా ఉంది. సో మీ అందరికి కూడా వన్స్ మోర్ నాకు thank you. నేను ఇండియా పోయి మళ్ళీ క్షేమంగా తిరిగి రావాలని నా కోసం మీ అందరూ ప్రార్థన చేయండి. మీ బ్లెస్సింగ్ నాకు ఎప్పుడు ఉండాలి. Okay friends, thank you once more అందరికీ. అందరూ కూడా జాగ్రత్తగా పని చేసుకోండి, ఓకేనా? టయానికి తినేసి తర్వాత పని చేసుకోండి. ఫస్ట్ మనకు ఆరోగ్యం ముఖ్యం, ఓకేనా? Bye friends.